డిచ్పల్లి కేంద్రంలోని అనాథ ఆశ్రమంలో శిరీష అనే బాలిక రక్తహీనతతో బాధపడుతోంది. దాంతో మూడు యూనిట్ల ఓ నెగిటివ్ రక్తం అవసరముందని ఆశ్రమ నిర్వాహకులు కామారెడ్డి జిల్లా రెడ్ క్రాస్ సమన్వయకర్త బాలును సంప్రదించారు. పట్టణానికి చెందిన కిరణ్ నలభై ఏడవసారి, టేక్రియల్ గ్రామానికి చెందిన రాజులు నాలుగవసారి విటి ఠాకూర్ రక్తనిధి కేంద్రాల్లో రక్తాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బాలు మాట్లాడారు. ఆపదలో ఉన్న వారికి ఎప్పుడైనా సరే సకాలంలో రక్తాన్ని అందచేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. యువకులు రక్తదానానికి ముందుకు రావాలని, రక్తదానం పట్ల ఉన్న అపోహలను విడనాడాలని, ప్రతి ఒక్కరూ మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చని చెప్పారు.
జిల్లా కేంద్రంలోని విటి ఠాకూర్ రక్తనిధి కేంద్రంలో ఈరోజు డిచ్పల్లిలో ఉన్నటువంటి ఆర్ఫనేజ్ హోమ్లో ఉన్న పదిహేను సంవత్సరాల అమ్మాయి శ్రావ్య అనే అమ్మాయికి రక్తహీనతతో బాధపడుతుండడంతో మరి ఆర్ఫనేజ్ హోమ్ నిర్వాహకులు సంప్రదించారు. ఓ నెగిటివ్ బ్లడ్ కావడంతో వారికి సంబంధించిన రక్తాన్ని అవసరం ఉందని తెలియజేయగానే మరి టేక్రియాల్ గ్రామానికి చెందిన రాజు మరియు కామారెడ్డి రక్తదాతల క్రియాశీలక సభ్యుడు కిరణ్ మరి మరొకసారి మానవత్వాన్ని చాటారు. ఎందుకంటే ఈరోజు అందరూ ఉన్నప్పుడు కూడా రక్తం అనేది దొరకడం లేదు. మరి ఒక అనాథ అమ్మాయి, మరి తల్లి లేదు, తండ్రి లేదు, ఆమె అనాథాశ్రమంలో ఉంటుంది. మరి ఆ అమ్మాయికి రక్తం అవసరం ఉందనగానే స్పందించడం అనేది వీరికి సమాజం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనంగా ఉంది. రక్తదానం అనేటువంటి చేయడానికి ముందుకు రావాలి. మరి వేసవి కాలం కావడం వల్ల ఎన్నో రకాల సమస్యలతో హాస్పిటల్లోకి చాలా మంది పేషెంట్లు వస్తుంటారు. రక్తం అనేది దొరకడం దొరకకపోవడంతో ఎన్నో ఇబ్బందులు అనేది వస్తుంది. కాబట్టి ఎవరైనా రక్తదానం చేయాలనుకున్న వారు కానీ, అత్యవసర పరిస్థితుల్లో రక్తం దొరకనటువంటి వాళ్ళు కానీ సంప్రదిస్తే వారికి కామారెడ్డి రక్తదాతల సమూహం రెడ్ క్రాస్ ద్వారా సకాలంలో రక్తాన్ని అందజేయగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.